కాకర్ల సురేష్ గారిపై సాక్షి ఛానల్లో వచ్చిన వార్తల్ని, అసత్యపు వార్తల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నిజం లేని వార్తల్ని ఈ విధంగా దారుణంగా ప్రచారం చేయటం అనేది ఆ సాక్షి ఛానల్కి మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిత్యం ప్రజల్లో ఉండి అన్ని రంగాల్లో ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని తపన పడుతున్నటువంటి ఒక మంచి వ్యక్తిని ఈరోజు ఈ ఉదయగిరి నియోజక ప్రజలు ఎన్నుకోవటం జరిగింది. సురేష్ గారు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి అని ఆ ఛానల్లో ప్రచారం చేయటం జరిగింది. కానీ సురేష్ గారు గత 3 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని నియోజకవర్గ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకి అందుబాటులో ఉంటూ వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు వైద్యపరంగా కావచ్చు, విద్యపరంగా కావచ్చు, ఇంకా ఎన్నో అన్న క్యాంటీన్లు కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈ నియోజకవర్గ పేద ప్రజలకి అండదండలుగా ఉన్నటువంటి విషయాన్ని ఆ ఛానల్ విస్మరించటం గర్వించదగ్గ విషయం. అలాగే ఒక చదువుకున్న వ్యక్తి ఉన్నత శిఖరాలకు పోయి ఎన్ఆర్ఐగా ఉండి అమెరికాలో స్థిరపడి అక్కడ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అక్కడ కూడా ఒక చారిటబుల్ ట్రస్ట్లు వాటిని నడుపుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మన సొంత గ్రామాలకు చేయాలి, మన సొంత ప్రాంతానికి వచ్చి పేద ప్రజలకు ఆదుకోవాలనే ఉద్దేశం, సదుద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలవటం జరిగింది. వారిలో ఉన్న మంచి భావాన్ని, వారిలో ఉన్న మంచి సేవాభావాన్ని ఈ ఉదయగిరి ప్రాంతానికి అభివృద్ధిలో దోహదపడాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి అతను. ఆయన్ని నిశితంగా గమనించడం జరిగింది. ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ సామాన్య ప్రజలు కావచ్చు, నాయకులకు కావచ్చు, అందరికీ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ రాత్రి 1 గంట 2 గంటల వరకు కూడా కార్యాలయాల్లో అందుబాటులో ఉండి ప్రజలకి ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందో మీ అందరికీ తెలిసిన విషయం. ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు ఉండి మంచి వ్యక్తుల్ని ఈ విధంగా ఒక ఛానళ్ళు పనిపెట్టుకొని ఈ దుర్మార్గంగా అబద్ధాలను ప్రచారం చేయటం అనేది చాలా నీచమైన పని. రాబో రోజుల్లో ఇటువంటి అబద్ధపు వార్తల్ని ఏ ఏ ఛానల్లో ప్రచారం చేసినా కూడా దాని మీద తగు చర్య తీసుకోవటానికి అందరూ కూడా సిద్ధంగా ఉంటారని తెలియజేస్తున్నాం. ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతాడు రాబోయే రోజుల్లో. దాన్ని ఏదో విధంగా ఆయన మీద బురద జల్లాలి, ఏదో విధంగా దాన్ని ఆపేయాలి అనే ఉద్దేశంతో ఇటువంటి వార్తలు రాసినట్టు అనిపిస్తుంది తప్ప దీన్ని నిజం జరిగి ఇసుక అసలు ఉదయగిరి నియోజకవర్గంలో ఇసుక యార్డులు ఉన్నాయా? మీకు అందరికీ తెలియని, మీ ప్రెస్ వారికి అందరికీ తెలుసు. అసలు ఉదయగిరి నియోజకవర్గంలో యార్డులు ఉన్నాయా? అసలు కాకర్ల సురేష్ గారు ఒక కాంట్రాక్టరేనా? ఆయన ఉండింది అమెరికాలో. ఆయన ఎప్పుడు కాంట్రాక్టులు చేశాడు? ఆయన కాంట్రాక్టుల ద్వారా సంపాదించాడు అన్నారు. అలాగే ఇసుక అనేది మా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడుందో మీకు తెలుసు. యార్డులు లేవు, వాగులు లేవు, సంగాము లాంటి ఇలాంటి పెన్నా నది లాంటి నదులు లేవు ఈ ప్రాంతంలో. అన్ని రాళ్ళు తప్ప ఇసుక ఎక్కడుంది? దాంట్లో ఇసుక ద్వారా ఇక్కడున్న నాయకులందరూ సంపాదిస్తున్నారని చెప్పారు. చెప్పేదానికన్నా ఒక పద్ధతి విధానం ఉండాల్సిన అవసరం ఉంది. నిజాన్ని మీరు వేయండి, అందరం కూడా హర్షిస్తాం. కానీ అబద్ధాలని ఈ విధమైన వార్తల రూపంలో రాయటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే అన్ని రంగాల్లో వెనుకబడిన ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని రాబో రోజుల్లో అటు విద్యపరంగా, వైద్యపరంగా, ఇంకా నిరుద్యోగ ఈ ఉదయగిరి ప్రాంతంలో ఉన్న నిరుద్యోగాన్ని పూర్తిగా మాపేందుకు కూడా మన ఎమ్మెల్యే గారు చాలా కృషి చేయబోతున్నారు. వాళ్ళు చేస్తారని కూడా ప్రజలందరికీ ఆశ ఉంది. ఒక మంచి వ్యక్తిని ఈ నియోజకవర్గాలు చాలా రోజుల తర్వాత ఎన్నుకోబడినారు. వారందరికీ కూడా మంచి జరుగుతుందని ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. అలాగే మా నాయకులందరికీ కూడా పూర్తి నమ్మకం ఉంది, కాకర్ల సురేష్ గారు రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని. అందువల్ల దీంట్లో ఎటువంటి లేదు. ఇటువంటి సాక్షి ఛానల్స్లో, పత్రికల్లో అబద్ధాల వార్తలు ఎన్నిసార్లు రాసినా అవి ఏమి ప్రజల్లోకి వెళ్ళవు. ప్రజలెవరు వాటిని పట్టించుకోరని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.